ఫ్రెండ్స్, మనం అయితే అందరూ కలిసి ఫారిన్ ట్రిప్ అయితే వేసేసినాము. ఆ ఫారిన్ ట్రిప్ అంటే దుబాయ్కో లండన్కో ఆడుకో ఈడుకో కాదు నైనా, మన chittoorలో వెదురుకుప్పం అనే గ్రామంలో మనకి పెద్ద హవా ఉన్నది. ఇప్పుడు చూడండి కథ వేరేగుంటుంది. సందులు గొంతులు అన్ని తిరిగేసి చెరువులు అన్ని పొంగుతా ఉంటే చేపలు పట్టుకునేదానికి పోతా ఉన్నాం. ఇప్పుడు
మామ ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ యాడికి మనం?
మనం అయితే ఫస్ట్ ట్రిప్ ఫారిన్ ట్రిప్
ఎక్కడ లొకేషన్ యాడది?
లొకేషన్ అయితే వెదురుకుప్పంలో పెద్ద చెరువు పొంగుతా ఉంటే చిన్న చేపలన్నీ జారుకుంటా పోతా ఉన్నాయంట మామ. పట్టుకొని అట్టే పొయ్యిలో ఏం చేసుకున్నాం అనుకో, మందు లేక మంచిగా అయిపోయా.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ అయితే వెదురుకుప్పంకి వెళ్ళిపోదాం. అక్కడ చెరువులో చేపలన్నీ వెళ్తున్నాయంట, మనం కూడా వెళ్ళి ట్రై చేద్దాం పట్టేదానికి.
వెదురుకుప్పం
లోకి ఎన్ని కేజీలు పట్టుకుందాం?
ఫస్ట్ వాడు దొరికితే చాలు అనుకున్నా నేనైతే. అందరూ
అలానే భాస్కర్ కూడా ఉన్నాడు వెనకనే, ఆయన బెంగళూరు నుంచి వచ్చాడు ఈ రెండు రోజుల ట్రిప్కి అయితే. పక్కన పవన్, ఈయన విషయం అనమాట చంద్రగిరిలో. అందరూ అయితే చేపలకి వెళ్ళిపోతున్నాం. నేనైతే మా అన్న ప్రజెంట్ మా కారు మొత్తం చూసుకునేది ఈయన అనమాట.
మా డ్రైవరు ఏమనుకోతాను బా.
ఓకే, ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు వెదురుకుప్పంకి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ లొకేషన్స్ చూపిస్తాము, చెరువు ఎలా పొంగుతుంది. ఎందుకంటే వరుసగా నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయి కాబట్టి మనకి chittoor జిల్లాలో చాలా క్లైమేట్ కూడా బాగుంది, చూసేయండి.
వెళ్ళేదారిలో అయితే ఇక్కడ పెట్రోల్ బంక్ అవుతా ఉంది, ఫ్రీగా అయితే పట్టరంట, డబ్బులు ఇస్తేనే పడతారంట. కొంచెం చూసి పట్టుకోండి బా. పోతా. ఇది వెదురుకుప్పం రోడ్డు. అసలు చూడడానికి ఎంతో చక్కగా ఉంది కానీ పక్కన చెట్లు ఉన్నాయి. ఓయమ్ము, మన ఫారిన్లో తలతల మెరిసే తలుకు చీరలో కట్టుకొని భలే ఉన్నది పిల్ల అనుకుంటే నల్లగా ఉంది బండ పిల్ల. అయ్యో రాగానే మనకు కనిపించేసారి ఎన్టీఆర్ అన్న, మనం చూసుకోవాలి ఇక్కడ. అయ్యయ్యో చిన్నగా రా అయ్యా, పొద్దున్నే తాగేసిండవు అయ్యా. ఇక్కడేదో మన ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ అన్న భార్య గారు పెద్ద పెద్ద బ్యానర్లతో దద్దరిల్లు ఇచ్చున్నారు. అయ్యో స్వామి, ఫారిన్ లేక ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయంటే అదేంది మామ, కొబ్బరి చెట్లు ఏడుంటాయి అవి? అవి కాదు, ఏదో కంట్రీ, అవన్నీ పాత కంట్రీలు.
కేరళ మావా
కేరళ దో కేరళకి అయితే వచ్చేసాం. కొబ్బరి చెట్లు అయితే మస్తుగా ఉన్నాయి స్వామి, మొత్తం రోడ్డు పక్కనంతా కొబ్బరి చెట్లే.
పానా లేవు.
కేరళ నుంచి కొంచెం ముందుకు పోగానే ఫుల్ పెద్ద డౌన్ ఇది. చూడడానికి అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది కేరళ నుంచి. అయ్యో అయ్యో, కేరళలో విలేజ్ అండి ఇది. కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి. చైనీస్ అది.
మామ కేరళ మాట్లాడు మామ.
కేరళలో కేరళ భాష అదే, చైనా అయితే వచ్చా.
ఈ కేరళ అయితే ఈ విలేజ్ పేరు అయితే కేరళలో రాసింది కాబట్టి మన కేరళ రాదు కాబట్టి మనం అడ్జస్ట్ కాలేము. ఇక్కడ ఏం చేద్దాం, ఇంగ్లీష్ వచ్చు మనకి, అది కూడా ఏబిసిడీల వరకే వచ్చు, పేర్లు స్పష్టంగా చదివేది అయితే రాదు కాబట్టి.
హలో గైస్, మాదైతే వెదురుకుప్పం. మా చెరువు అయితే ఈ రోజు పొంగుతుంది. ఎందుకంటే ఫోర్ డేస్ నుంచి వర్షం భారీగా పడుతుంది దీపావళి నుంచి. అందుకని చెప్పి ఇదైతే మొరవైతే వెళ్తుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి. దీంట్లో అది కాకుండా వేరే వాళ్ళు అయితే వేలం కూడా వాడారనమాట. వాళ్ళైతే చేపలంతా వదిలేరు, పాపం ఈ ఇయర్ అయితే నష్టపోయారు. ఆ చేపలు పోకుండా కూడా చూడండి, ఇదైతే అడ్డుకట్టే అనమాట, ఫెన్సింగ్ అనేది వేసారనమాట. అలానే అయితే చూసేయండి ఒకసారి. ఆ కడుతున్నాడు, అయినా ఇలా ఇది స్టాండర్డ్గా నిలబడితే పర్వాలేదు, ఒకవేళ నిలబడకపోతే ఆయనకు ఒక లక్ష రూపాయల దాకా కూడా లాస్ అయిపోతాడు. ఈ వానలు రావడం వల్ల పాపం ఆయన చాలా అయితే లాస్ అవుతున్నాడు. ఆయన మాటలతో కూడా తెలుసుకుందాం. కొంచెం కొంచెం స్పీడ్ అందుకున్నాయి అంటే ఇలా పోతే ఆయనకే ఇబ్బంది ఉండదు. వర్షం ఇంకా ఎక్కువ అయ్యి కానీ అలానే ఇంకా ఎక్కువైందంటే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఎందుకంటే వానకైతే వాటర్కి అయితే ఇదైతే ఆగదనమాట, వెళ్ళిపోతుంది, తీసుకెళ్ళిపోతుంది అనమాట వాటర్ మొత్తం. అలానే చెత్త చేపలు వెళ్తే ఆయన చాలా నష్టపోతాడు. అన్నా నమస్తే
నమస్తే నమస్తే.
అన్నా, ఎంత ఎన్ని అంటే ఎన్ని లక్షలకు వదిలేవన్నా దీంట్లో చేప పిల్లలు?
నాలుగు లక్షలు
నాలుగు లక్షలకు వదిలేవా? ఇప్పుడు దాకా ఏమన్నా పట్టడం జరిగిందా?
పట్టడం జరిగింది. ఒక ఇరవై వేలకి పట్టడం జరిగింది.
ఒకవేళ వాన ఎక్కువ వచ్చి ఇది కానీ మరో పడిపోతే ఏమన్నా ప్రమాదం ఉందా సరుకుకి?
ప్రమాదం అయితే ఉంది. ఎక్కువ వర్షం వస్తే ఇంక ప్రమాదం అయితే ఏర్పడేదానికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు దా లేకుంటే ఇబ్బంది ఏం లేదా?
లేకపోతే ఇబ్బంది లేదు.
ఓకేనా. ఏ ఏ చేపలు వదిలేరు దీంట్లో?
ఎడుమోసు, రోహు, బంగారు తీగ, కట్ల
ఓకే, ఎన్ ఇప్పటికి ఎన్ని లక్షలు సరుకు ఉంటుంది అన్న దీంట్లో?
ఉంటుంది ఒక నాలుగు లక్షల వరకు.
ఇంకా కూడా నాలుగు లక్షలు సరుకు ఉంది. మీకు ఎంత ఖర్చు అయింది సుమారు వదిలి పెట్టడానికి పిల్లల్ని?
నాకు రెండు లక్షల వరకు ఖర్చు.
రెండు లక్షలు ఖర్చు అయింది. ఇప్పుడు దాకా ఏమన్నా వచ్చిందా అన్న?
ఏమో ఇరవై వేలు వచ్చింది.
ఇరవై వేలు వచ్చింది. ఓకే అన్న, ఎన్ని సంవత్సరాలు అన్న మీకు ఈ చెరువు ఏలం?
మనకి ఇచ్చింది పన్నెండు నెలలు ఇచ్చారు.
వన్ ఇయర్ ఇచ్చారా?
వన్ ఇయర్
ఓకే అన్న, ఇప్పటికి ఎన్ని నెలలు అయింది?
ఇంకా ఉంది ఒక రెండు నెలలు ఉంది, ఎనిమిది నెలలు, నాలుగు నెలలు అయింది.
ఇంకా రెండు నెలలు ఉంది. ఓకే ఓకే, ఇలానే మరో కానీ వెళ్ళడం వల్ల ఏమన్నా చాలా ఇబ్బంది పడతారనమాట.
ఇబ్బంది అయితే పడుతుంది.
ఇంక ఈ రెండు నెలల్లో ఏమన్నా దొరుకుతాయన్న వలలు పడేసి చాలా నిండిపోయింది కదా చెరువు, ఏమైనా దొరుకుతాయి?
చెరువు అయితే ఇంకా దొరకదు చేప.
ఒకవేళ ఈ రెండు నెలలు టైం అయిపోతే అప్పుడు ఎలా అన్న చెరువు ఇలానే ఉంటుందిగా, మళ్ళీ ఏలం అంటే మీకే డెఫినెట్గా ఇస్తారా లేకుంటే ఎలా?
మళ్ళీ ఏలం ఏలం ట్రై చేయాలి.
దాన్ని కూడా పాడుకోవాలా? ఎంతకు పాడుకున్నారన్న ఈ చెరువు మొత్తాన్ని మీరు?
మొత్తం పదహైదు వేలు పడినాము.
ఓకే, పదహైదు వేలకి అయితే పాడారు అప్పుడు. ఒకవేళ ఇప్పుడు కావాలి అంటే ఓకే, ఎవరైనా కాంపిటీషన్ ఉంటే రేట్ ఎక్కువ అయింది, లేకుంటే అదే రేటుకి ఇస్తారా?
అదే రేటు, అదే రేటు.
ఓకే, మనమైతే ఈ అన్నకే మళ్ళీ కూడా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నాలుగు లక్షల దాకా కూడా ఈ అన్న దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టేశాడు. అనుకోకుండా నాలుగు ఎన్ని రోజులకి నిండిందన్న ఈ చెరువు?
నెక్స్ట్ అంటే ఒక నెలకంతా నిండిపోయింది.
నెలకంతా నిండిపోయింది. అంటే జస్ట్ పట్టే టైంలో అయితే జస్ట్ పట్టుకుంటున్న టైంలో వానలు పడి అయితే చెరువు నిండిపోయి మరో దాకా వచ్చేసింది.
టైంలో
కానీ రైతు అయితే నష్టపోయాడు. నెక్స్ట్ టైం కూడా ఈయనకే రావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నాలుగు లక్షలు సరుకు దాకా కూడా ఉందన్నమాట. ఇప్పటిదాకా ఏం సంపాదించుకోలేదు, ఇరవై వేలే సంపాదించుకున్నాడు. అలానే ఒకసారి అయితే చెరువు అయితే విజువల్స్ చూసేయండి. చాలా చేపలు ఉన్నాయంట, బంగారు తీగ, అలానే ఏదో గనులు, కొరమేండ్లు చాలా ఉన్నాయంట. పాపం ఇలాంటి రైతులు చాలా నష్టపోతున్నారు వానలు రావడం వల్ల. వానలు రావడం వల్ల బెనిఫిట్ ఉంటుంది, అలానే అన్బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇలా రైతులు అయితే నష్టపోతారు. ఇలాంటి వాళ్ళు మధ్య తరగతి రైతులు అయితే
రైతులు
అయితే నష్టపోతారు అనమాట.
ప్రజెంట్ అయితే ఊర్లో చెరువు అయితే మరో అయితే స్టార్ట్ అయిపోయింది. చూడ్డానికి అయితే ప్రజలంతా వచ్చేసారు. చిన్న చిన్న పిల్లోళ్ళు జాగ్రత్తగా ఉండండి, కొట్టుకుపోగలరు.